హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to manasuna manasu. ఇక కథలోకి వెళ్దామా మరి? అది ఒక అందమైన కుటుంబం. ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, ఒక కొడుకు ఉంటారు. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. వారి జీవితాలు ఎంతో సాఫీగా సాగిపోతూ ఉంటాయి. తల్లి పేరు ఉమా, తండ్రి పేరు ఈశ్వర్. ఒక్కడే కొడుకు కావడంతో గారాబంగా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఇక కొడుకు పేరు రవి. ఏదైనా కావాలి అని అడిగాడంటే మరు నిమిషంలో అతడి ముందుంచుతారు. రవికి కావలసినవి అన్నీ సమకూర్చుతారు తల్లిదండ్రులు. కొడుకు మీద ఎన్నో ఆశలు పెంచుకుని ఉంటారు. రవికి చిన్నప్పటి నుంచి మంచి ఎడ్యుకేషన్ అందించాలి అన్న ఆశతో ఒక మంచి పేరున్న పాఠశాలలో చదివిస్తారు రవిని. అతనికి మంచి విద్యాబుద్ధులు కూడా నేర్పిస్తారు. అతని ఎదుగుదలని చూస్తూ ఉంటే అతని తల్లిదండ్రులు చాలా సంతోషిస్తూ ఉంటారు. స్కూల్లో ఏ కాంపిటీషన్ అయినా రవి ఫస్ట్ రావాల్సిందే. స్కూల్కి ఫస్ట్ రవియే. పర్ఫెక్ట్ అండ్ మెరిట్ స్టూడెంట్గా పేరున్నది రవికి. అతి తక్కువ కాలంలోనే రవి ఆ పేరు సంపాదించుకుంటాడు. రవి ఫ్రెండ్స్ కూడా రవిని చూసి ఈర్ష్యపడేవాళ్ళు. ఎందుకంటే అన్నింట్లోనూ రవియే ఫస్ట్ ఉంటాడని. స్కూల్లో జరిగే ప్రతి విషయం, ప్రతి గొడవ తన తల్లిదండ్రులతోటి షేర్ చేసుకునేవాడు రవి. తమ కొడుకు బంగారమని మురిసిపోయేవారు. ఇక రవి 10వ తరగతిలోనైతే ఫస్ట్ ర్యాంక్తో పాస్ అవుతాడు. తన పేరు దేశ దేశాలు మారుమోగిపోతూ ఉంటుంది. రవి తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేవు. ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన రవికి కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త ఊసులు, కొత్త కొత్త ఆలోచనలు మొదలవుతూ ఉంటాయి రవిలో.
అంతవరకు చదువు తప్ప వేరే ధ్యాస లేని రవి తన ప్రవర్తనని మార్చుకుంటూ వస్తాడు. తనకి మొబైల్ కావాలని కొనిపెట్టమని ఇంట్లో తల్లిదండ్రులతో గొడవ పెట్టేవాడు. ఇక కొడుకు మాట కాదనలేక ఒక మొబైల్ కొనేస్తాడు రవి తండ్రి ఈశ్వర్. ఒక మంచి ఆండ్రాయిడ్ ఫోన్ని కొనుక్కొచ్చి ఇస్తాడు. ఇక అప్పుడు మొదలవుతుంది రవి జీవితంలో అసలైన మలుపు. రవి నిదానంగా ఫోన్కి అలవాటు పడిపోతాడు. పొద్దున్నే సాయంత్రం ఎప్పుడు చూసినా కానీ రవి చేతిలోనే ఆ ఫోన్ ఉండేది. తను అలా ఫోన్కి చాలా అలవాటు పడిపోతాడు. ఒక్క ఫోన్కే కాదు, కొత్త పరిచయాలను కూడా అలవాటు చేసుకునేవాడు. వాళ్ళ అభిరుచులను కనుక్కునేవాడు. వాళ్ళ అభిరుచులను తను ఇష్టంగా ఇష్టపడుతూ వాళ్ళ ఇష్టాలను తన ఇష్టాలుగా మార్చుకునేవాడు రవి. మంచి నేర్చుకోవడానికి ఒక మనిషి జీవితకాలం పడుతుంది. కానీ అదే మనిషి చెడు నేర్చుకోవాలంటే క్షణకాలం కూడా పట్టదు కదా మరి. ఇది వరకు రవిని ఎప్పుడు చూసినా తన చేతుల్లో బుక్స్ కనిపించేవి. కానీ ఇప్పుడు రవిని ఎప్పుడు చూసినా తన చేతిలో మొబైలే కనిపిస్తుంది. చదువు తప్ప వేరే లోకం తెలియని రవికి చెడు అలవాట్లు, చెడు సావాసాలు పరిచయం అవుతూ ఉంటాయి. తమ కొడుకులో వచ్చిన ఈ మార్పు చూసి తల్లిదండ్రులు బెంగ పెట్టుకుంటారు. ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా రవికి నచ్చచెప్పి తనను మార్చడానికి ట్రై చేస్తారు.
కానీ రవి మారడు, వినడు. పోనీ రవికి తన బంధువులతోటైనా చెప్పిస్తే ఏమన్నా మారతాడేమో అన్న ఉద్దేశంతో తన బంధువులతోటి కూడా చెప్పిస్తారు రవి తల్లిదండ్రులు. అంతే కదండి, ఏ బిడ్డైనా తన జీవితం బాగుండాలి, మంచి మార్గంలో వెళ్ళాలి అనే కదండి కోరుకుంటారు ప్రతి తల్లిదండ్రులు. కానీ రవి వాళ్ళు చెప్పినా వినడు. సరే అని కౌన్సిలర్ దగ్గరికి కూడా తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పిస్తారు. కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళినా కూడా లాభం ఉండదు. రవి ప్రవర్తన రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది. ఇది చాలదు అన్నట్టుగా కాలేజీకి వచ్చిన కొత్త అమ్మాయి మీద మనసు పారేసుకుంటాడు రవి. తన ఫ్రెండ్స్ చెప్పబట్టే అది కూడా. టీనేజ్ లవ్ మరి. రవి చేతిలో మొబైల్ ఉంటుంది. లేదు అంటే రవి ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి పేరు రాజీ. ఆ అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఆ అమ్మాయి కూడా టాపరే. కొంతమంది స్నేహితులు తన ఫ్రెండ్స్ జీవితం బాగుండాలి అని చూస్తారు. మరికొందరు స్నేహితులేమో వాళ్ళకున్న చెడు అలవాట్లు కూడా ఇవతల వాళ్ళకి అందజేయాలని చూస్తారు. ఏ స్నేహం మంచిదో మనమే ఆలోచించుకుని స్నేహం చేయాలి. అలా అని స్నేహితులందరూ తప్పుగా ఉంటారని కాదండి నా ఉద్దేశం. మన జీవితం మన ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది కదా, అందుకనే చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఎన్నో రకాలుగా రాజీతో మాట్లాడదామని ట్రై చేస్తూ ఉంటాడు రవి. కానీ రాజీ రవిని కన్నెత్తి కూడా చూడదు. ఇన్ని చెడు అలవాట్లు, ఇంత జ్ఞాపక శక్తి ఉన్న Ravi inter first year fail అవుతాడు అన్ని సబ్జెక్టుల్లోనూ. ఇక చుట్టుపక్కల వాళ్ళైతే రవి ఫెయిల్ అయ్యాడు అని తెలిసి ఆశ్చర్యపోతాడు. కానీ రవికి మాత్రం సిగ్గుగా కూడా అనిపించదు. అసలు తను ఒక విద్యార్థి అన్న మాట కూడా మర్చిపోతాడు రవి. రవి అన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అవ్వడంతో రాజీ రవిని ఒక పురుగులాగా చూస్తుంది.
రవి తన దృష్టిలో మంచిగా మారడానికైనా సరే రవి బెటర్మెంట్ ఎగ్జామ్స్ కట్టి బెటర్మెంట్ ఎగ్జామ్స్ రాసి అన్ని సబ్జెక్ట్స్లోనూ పాస్ అవుతాడు రవి. పోనీ ఇక్కడ నుంచైనా మారతాడు అని అనుకుంటే రవి మాత్రం మారడు. 24 గంటలు ఫోన్ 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 చూస్తూనే ఉంటాడు. వయసుకి మాత్రం చిన్నవాడు అయినా కానీ పెద్ద వయసు వారు చేసే పనులు చేస్తూ ఉంటాడు. ఎప్పుడూ పోకిరి గ్యాంగ్తో తిరుగుతూ కొత్త కొత్త విన్యాసాలను నేర్చుకుంటూ ఉంటాడు రవి. రవి తల్లిదండ్రులు రవి ప్రవర్తన చూసి వాళ్ళల్లో భయాందోళన మొదలవుతుంది. కొడుకుని అలా చూసి తన మీద బెంగ పెట్టుకుంటున్న తల్లిదండ్రులు, ఇక తన తల్లి ఉమా అయితే మంచాన పడుతుంది. అలా ఆలోచించి ఆలోచించి రవి తండ్రికి ఈశ్వర్కి కూడా కొత్త కొత్త రోగాలు వచ్చి ఆయనకి కూడా తన ఒంట్లో కొత్త కొత్త రోగాలు వచ్చి తిష్ట వేసుకుంటాయి. రాజీ ఎప్పుడూ రవితో మాట్లాడేది కూడా కాదు. అయినా కూడా రవి తనని వదలకుండా లవ్ లెటర్స్తో, మెసేజెస్తో విసిగిస్తూనే ఉండేవాడు. అలా ఇంటర్మీడియట్ ఫెయిల్ అవుతాడు రవి. అంతే కదండి మరి, పిల్లలు చదివితేనే బాగుంటారు. ఎప్పుడు ఫోన్లు లేదా అమ్మాయిల వెనక తిరుగుతూ ఉంటే ఎలా బాగుపడతారు? రాజీ ఏమో క్లాస్ టాపర్ అవుతుంది, కానీ రవి మాత్రం ఇంటర్మీడియట్ ఫెయిల్ అవుతారు. ఎప్పుడూ అలా ఫెయిల్ అవ్వని రవి తను ఫెయిల్ అవుతాడు. అలా చూసిన రవిని వాళ్ళ అమ్మ ఈశ్వర్ పరిస్థితి మరీ దారుణంగా తయారవుతుంది. తన కొడుకు చేసే పనులు బయటికి చెప్పలేక, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక వాళ్ళల్లో వాళ్ళమే సతమతమైపోతూ ఉంటారు. జరిగేదంతా చూస్తున్న రవి మాత్రం మారడు. పైగా ఇప్పుడు తనకి డబ్బులు కూడా కావాలని గొడవ చేస్తూ ఉంటారు. తండ్రి డబ్బులు ఇవ్వకపోవడంతో ఇంట్లో నుంచి ఏదో ఒక వస్తువు తీసుకెళ్ళి దాన్ని అమ్మేసి వచ్చి వచ్చిన డబ్బుతో జల్సా చేయడం కూడా మొదలేశాడు రవి.
అంత నీచానికి దిగజారిపోయాడు. చదువు మధ్యలోనే ఆపేసి జులాయిగా రోడ్డు మీద తిరుగుతూ చెడు అలవాట్లకి బానిసైపోయి పిచ్చివాడిలా మారిపోతాడు. ఎవరైనా ఎంతకాలం భరిస్తారండి? రవిని అలా చూస్తున్న తల్లి బాధతో చనిపోతుంది. అయినా కానీ రవి మారడు, ఎప్పటిలాగానే ఉంటాడు. భార్య చనిపోయిందన్న బాధతో తన తండ్రి ఈశ్వర్ కూడా కొన్ని రోజులకి మంచాన పడతారు. ఇలా చూస్తూ చూస్తూనే నాశనమైపోతున్న రవి ఆ బాధతో కొన్నాళ్ళకి తండ్రి కూడా మరణిస్తాడు. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.